గుడ్ మార్నింగ్ అండి. టైం అయితే టూ ఫార్టీ ఫైవ్ అయింది ఇప్పుడు. ఇక పూజకైతే రెడీ చేస్తున్నాను. ఈరోజు పోలిపాడ్యం కాబట్టి ఇక మనం శివాలయంకి వెళ్ళి దీపం వెలిగించేసుకొని చక్కగా కోనేరులో వదిలి రావాలన్నమాట. అరటి డొప్పలు అయితే నైటే ఇవన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఇంకేం లేదు, జస్ట్ కొంచెం అట్లా పీల్ చేస్తున్నాను. మధ్యలో ఇట్లా రౌండ్స్ లా పెట్టున్నాం కదా, దీపం అయితే వెలిగించుకోవచ్చు. మొత్తం ముప్పై మూడు అండి నేను ఇక్కడైతే వెలిగిస్తుంది. సో ఒక్కొక్క దాంట్లో ఇట్లా ఐదు పెట్టుకెళ్తూ ఉంటే లాస్ట్ లో ఒక రెండు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అంటే కార్తీక మాసం ముప్పై ఒక్క రోజులు అండ్ అలాగే ఆ పులిపాడ్యమి రెండు రోజులు అనమాట. సో మొత్తం కలిపి మనకి ముప్పై మూడు ఇట్లా ఒత్తులు అనమాట. సో ఈ పూజ అయితే నిజంగా చాలా ఇష్టం అండి నాకు. అండ్ అలాగే ఇక్కడ మీకు ఇట్లా అరటి డొప్ప గాని దొరక్కపోతే ఇట్లా కొబ్బరి చిప్పు ఉంటుంది కదండి, శుభ్రంగా వాష్ చేసేసి పెట్టేసుకోండి నైటే. తర్వాత మార్నింగ్ ఇట్లా పసుపు బొట్లు పెట్టేసుకోండి. నేనైతే ఇదిగోండి ఇంకా పూజ సామాన్ అంతా తీసుకెళ్ళిపోతున్నాను. బియ్య పిండి అలాగే పసుపు కుంకుమ అంతా రెడీ చేసుకుంటున్నాను. ఇక గుళ్ళో కలుద్దాము మనమైతే.